అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి డిఏ అనేది బేసిక్లో మెర్జ్పై సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కొత్త జీతాల లిస్టుపై మరో కీలక నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సెంట్రల్ ఎంప్లాయీస్తో పాటుగా స్టేట్ ఎంప్లాయీస్కి సంబంధించి కూడా కొత్త పీఆర్సీపై చర్చలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే సెంట్రల్ ఎంప్లాయీస్కి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి కొత్త పీఆర్సీ ఎయిత్ పే కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉండగా, ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండో పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఈ పీఆర్సీకి సంబంధించి ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏను త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంటేజ్ను హైక్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పెరిగిన జీతాలు అనేవి మనకి నవంబర్ రెండు మూడు తేదీల్లో అక్టోబర్ నెల జీతాలతో కలిపి అయితే చెల్లిస్తారు. అయితే ఎయిత్ పే కమిషన్కి సంబంధించి కూడా ఆసక్తి అయితే పెరిగింది. డిఏని బేసిక్ పేతో విలీనం చేస్తారా, వేతన మార్పులు ఎలా ఉంటాయనే వివరాలపై చర్చ అయితే మొదలైంది. దీనిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందండి. నవరాత్రి దీపావళికి ముందు నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అందరూ ఈగర్గా వెయిట్ చేశారు. కానీ వారికి కూడా నిరాశ అయితే ఎదురైంది. ప్రస్తుతం ఇంకా వీటికి సంబంధించి ఎటువంటి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. యాభై శాతం దాటిన తర్వాత డిఏను ప్రాథమిక జీతానికి విలీనం చేస్తారండి. సో తద్వారా వీరికి జీతాల్లో భారీగా పెరుగుదల అయితే వస్తుంది. ఇక eighth pay commission twenty twenty six జనవరి ఒకటి నుంచి అమల్లోకి రాబోతూ ఉండగా ఇప్పటి వరకు ఏడో పే కమిషన్ సిఫార్సులు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు వర్తిస్తాయి. ఇక కొత్త సంఘం అధికారికంగా ఏర్పడలేదు. టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ కూడా ప్రభుత్వం ఇంకా విడుదల చేయకపోవడంతో ఉద్యోగులు కాస్త నిరాశతో అయితే ఉన్నారు. ఇక డిఏ అనేది ఉద్యోగులకు ఇచ్చే అదనపు కరువు భత్యం. ఇదే ద్రవ్యోల్బణ ప్రభావాన్ని తగ్గించడానికి ఇచ్చే భత్యం. సో ధరలు పెరిగినప్పుడల్లా ఆ ధరల నుంచి ఎంప్లాయీస్ సస్టైన్ అవ్వడానికి ఈ డిఏని అయితే ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి సెంట్రల్ ఎంప్లాయీస్కి, స్టేట్ ఎంప్లాయీస్కి ఆయా ప్రభుత్వాలు ఇస్తూ ఉంటాయి. సో ఉదాహరణకి బేసిక్ పే యాభై వేలు అయితే డిఏ యాభై శాతం అంటే అదనంగా ఇరవై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. మొత్తం జీతం డెబ్బై ఐదు వేలు అయితే గతంలో యాభై శాతం డిఏకి చేరినప్పుడు దాన్ని బేసిక్ పేలో కలిపి ఆనవాయితీ ఉండేది. కానీ ఇప్పుడు అది పాటించడం లేదు. ఉద్యోగ సంఘాలని దీన్ని పునరుద్ధరించమని కోరుతున్నాయి. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ద్వారా ఉద్యోగుల వేతనాలపై ప్రత్యక్ష ప్రభావం అయితే ఉంటుంది. ఇక ప్రస్తుతం ఏడవ వేతన సంఘంలో two point five seven fitment factor అయితే ఉందండి. Eighth pay commission two point eight సిక్స్కి పెంచే అవకాశం ఉంది. దీని ప్రకారంగా వేతన మార్పులు ఎలా ఉంటాయి అంటే లెవెల్ వన్ వచ్చేసరికి ఎయిటీన్ కే నుంచి ఫిఫ్టీ వన్ కే వరకు వస్తుందండి. లెవెల్ ఫైవ్ ఉద్యోగులకు twenty nine K to eighty three K వరకు శాలరీస్ అయితే ఉంటాయి. ఇక లెవెల్ టెన్ ఉద్యోగులకి fifty six K to one point six L వరకు ఉంటుంది. ఇక లెవెల్ థర్టీన్ ఏ ఎంప్లాయీస్కి సంబంధించి one point three L to three point seven four lakhs వరకు ఉంటుంది. లెవెల్ ఎయిటీన్ ఉద్యోగులకు two point five lakhs to seven point one five lakhs వరకు ఉంటుంది. దీని ద్వారా పెన్షనర్లు కూడా లబ్ధి అయితే పొందుతారు. కనిష్ట పెన్షన్ సుమారుగా ఇరవై ఐదు వేలు వరకు ఉండే అవకాశం అయితే ఉందంటున్నారు. సో కాబట్టి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఖచ్చితంగా ఎంప్లాయీస్ శాలరీస్ హైక్ విషయంలో కీలక పాత్ర అయితే పోషిస్తుంది. సో కాబట్టి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఉద్యోగులు నష్టపోకుండా కొత్త పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి తద్వారా వారికి శాలరీస్ అయితే మంజూరు అయితే చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొత్త పిఆర్సీకి సంబంధించి ఉద్యోగులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కొంచెం పరిగణలోకి తీసుకోండి, కాస్త టైం ఇవ్వండి, మేము చేసి పెడతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. For your support, please give.